రైస్లో ఐస్ క్రీమ్ అంటే రైస్ అంటే అన్నం కదా క్రాంతి, ఇదేంది రైస్ తీసుకొచ్చా? ఒక రకంగా ఉంది క్రాంతి.
వచ్చి మ్యాచ్ని మొత్తం టర్న్ చేసి పండుగాడు. 4 4లు 1 6 టర్న్, 236 స్ట్రైక్ రేటు.
బాగా నెంబర్ 1 బ్యాటింగ్.
మన గుడ్ టైం స్టార్ట్ అయింది అంతే.
విషయం దేవుడు రాసిన స్క్రిప్ట్ కాదు.
సిఎస్కే వరుస మ్యాచ్లు ఓడిపోయి కంబ్యాక్ ఇచ్చారు. చేసింగ్ చేయలేరు అన్నారు, చేశారు.
Start the whistles.
Guys మొత్తానికి సిఎస్కే మాస్ కంబ్యాక్ ఇచ్చింది, మామూలు కంబ్యాక్ కాదు. వరుస అపజయాల తర్వాత మళ్ళీ కంబ్యాక్ ఇచ్చాం. సిఎస్కే ఫ్యాన్స్ ఎవరు అడుగుతున్నారు మొత్తం ఈ వీడియోకి లైక్ కొట్టండి, ఫాస్ట్ ఫాస్ట్ కొట్టండి. కొట్టారా? కింద కామెంట్స్లో తలా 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 7 ఏది కావాలంటే అది కామెంట్ చేసేయండి. మామూలుగా ఈరోజు ఫుల్ ఖుషి అనమాట. ఎందుకంటే మనం అపజయాల్లో ఉన్నాం, సిఎస్కే అపజయాల్లో ఉంది, ఇద్దరం కలిసి ఒకేసారి కంబ్యాక్ ఇచ్చాం. మామూలు కంబ్యాక్ కాదు, మామూలు కంబ్యాక్ కాదు. అండ్ <clears throat> నిన్న ఒక ఛాలెంజ్ పెట్టుకున్నాం కదా, ఓడిపోయినాడు రైస్లో ఐస్ క్రీమ్ కలిపి తినాలని. సో <clears throat> ice cream rice మొత్తం కలిపేసాడు. వాడు వస్తే వాడి చేత తినిపిస్తాం. రావాలి వాడు, రావాలి, గజ్జికొక్క రావాలి. రారా గజ్జికొక్కట్రా, ఎటు నుంచో
ఏ గెలిచినట్టున్నారే మ్యాచ్.
గెలిచాక ఫస్ట్ తిను.
ఏదే అవును, రైస్లో ఐస్ క్రీమ్ అంటే రైస్ అంటే అన్నం కదా క్రాంతి, ఇదేంది రైస్ తీసుకొచ్చా?
రైస్లో ఐస్ క్రీము. నేను రైస్ అని చెప్పి అన్నం అని చెప్పలా. తిను.
సరే తిన్నా. ఏం ఐస్ క్రీమ్ క్రాంతి ఇది?
పిస్తా పిస్తా ఇది బాగుంది, పిస్తా కాంబినేషన్ బాగుండిద్దిలే. అందుకని
గట్టిగానే ఉండాలి కదా క్రాంతి కనీసం.
గట్టిగా ఎందుకు ఉండిద్ది, ఎప్పుడో తెచ్చిపెట్టాం చల్లారి పట్ల. తింటు నీకు రెండు తిను.
ఒక రకంగా ఉంది క్రాంతి.
ఒక రకంగా ఉంటేనే ఇచ్చేది నీకు. అదే
పిస్తా కాకుండా మామూలుగా వెన్నెలా తీసుకోవచ్చు కదా. వెన్నెలా
ఏది కావాలంటే అది దేశీరారు, మేము తెచ్చింది తినాలి.
చండాలంగా ఉంది.
నాకే వాంతి వస్తుంది చూస్తుంటే.
యా గ్రీన్ కలర్ ఏదో
అందులో అది ఎక్స్పైర్ కూడా అయిపోయినట్టుంది.
అక్కడ తీసుకొచ్చారా? ఎక్స్పైర్ అయినట్టుంది.
ఏమో వాడిచ్చాడు, తీసుకొని వచ్చాం. అది వేసినప్పుడు కూడా నీళ్లు నీళ్లు గారుతా ఉంది. సరే ఎందుకులే, మొత్తానికి అయితే ఛాలెంజ్ చేసాడు కదా. సో మొత్తానికి అయితే మేము గెలిచామయ్యా. ఎన్నో మాట్లాడినావుగా, అది
గెలిచారులే,
ఏం గెలిచింది, ఏందో గెలిచింది, ఏంది ఏం చెప్పాను, మనం చెప్పిన పర్ఫెక్ట్గా జరిగినాయి.
ఏ అదృష్టం కొద్ది గెలిచారులే.
అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఒక దుర్మార్గమైన పని చేశారు గైస్. అంటే మనం మ్యాచ్ ఓడిపోతామని వాడు మనల్ని ఎగతాళి చేయడానికి ఒక దుర్మార్గమైన పని చేశాడు. అది ఓ పార్కులోకి చెప్పడం ఎందుకు చూడండి చూడండి.
చెట్టు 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 తీసినాటు చెట్టులో లైఫ్ ఉందిరా.
వీడేంది ఎంత పొద్దున్నే చెట్లు నాటుతున్నాడు? ఏటోని ఏందిరా చెట్లు నాటుతున్నావు ఏంది?
తెలీదా? ఇప్పుడు ఐపీఎల్లో చెట్లు నాటుతా ఉంటారు చూసావా, డాట్ బాల్ అయితే. సిఎస్కే దానికి నేను కాంట్రాక్ట్ తీసుకున్నాను అనమాట. కనబడుతున్నాయిగా ఈ చెట్లన్నీ నాటింది మనమే. అటు చివర గ్రీన్ కనబడుతుంది చూసావా, ఆ గ్రీనరీ మొత్తం మందే. ఆల్రెడీ ఆడ ఫుల్ అయిపోయింది, మొత్తం ఏడు చెట్టు ఫుల్ అయిపోయింది. ఇది కూడా తీసుకున్నాం. ఇదే సిఎస్కే పుణ్యమా అంట మొత్తం అంతా గ్రీనరీ అయిపోతుంది క్రాంతి.
మరీ ఓవర్ చేయబాకరా.
ఏంది ఏమనుకుంటున్నావు నువ్వు? నెక్స్ట్ సీజన్ నుంచి సిఎస్కే టీం పేరు మార్చేస్తామని తెలుసా నీకు?
ఏం పేరు?
అరణ్య సూపర్ కింగ్స్, ASK మార్చేసాం. ఇక అరణ్యాన్ని సృష్టిస్తుందిరా సిఎస్కే, నిజంగా అరణ్యాన్ని సృష్టిస్తున్నందుకు. అయినా నాకు చాలా వర్క్ ఉంది క్రాంతి, ఎన్ని డాట్ బాల్ చేస్తా ఉంటాను నేను. కొట్టు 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 గుంట తీసి కొట్టు.
చాలా ఎక్కువ చేస్తున్నాడు వీడు. చూశారు కదా,
చూసారా సార్ వీడు డబుల్ యాక్షన్, పరమ దుర్మార్గుడు సార్ వీడు.
ఇంత దుర్మార్గం అంటే మనం ఓడిపోతే ఆ వీడియో ప్లే చేసి మనల్ని అల్లరి అల్లరి చేయడానికి ప్లాన్ వేశాడు. కానీ దేవుడు ఉన్నాడు. స్క్రిప్ట్ ఎట్లా రాశాడంటే భయంకరమైన స్క్రిప్ట్ రాశాడు. మీకు ఇప్పుడు చెప్తాను, మైండ్ పోయిద్ది మీకు. ఫస్ట్ నేను చెప్పాను,
రాసింది దేవుడు కదా, చేసా కదా.
దేవుడు రాశాడు చెప్తాను కదా నేను. ఫస్ట్ సిఎస్కేలో రచిన్ రవీంద్ర, డెవాన్ కాన్వే, శివం దుబే ఈ ముగ్గురులో హైయెస్ట్ స్కోర్ కొడతారని చెప్పా. డెవాన్ కాన్వే అసలు మ్యాచ్లో లేడు, కానీ హైయెస్ట్ స్కోర్లు కొట్టింది ఎవరంటే శివం దుబే 43, రచిన్ రవీంద్ర 37. ఇద్దరు హైయెస్ట్ స్కోర్ కొట్టారు మనం చెప్పిన వాళ్ళు. ఇంకోటి ఏం చెప్పాం, పూర్ణిమ ఈసారి కొట్టలేడని చెప్పానా, తొందరగా మూసేస్తామని చెప్పానా, తొందరగా 9 రన్స్కి మూసాం.
స్క్రిప్ట్
9 8 8 రన్స్కి, 9 బాల్లో 8 రన్స్కి మూసేసాం.
8లే.
నేనేం చెప్పానంటే రవిచంద్రన్ అశ్విన్ తీస్తాడని చెప్పా వికెట్, కానీ అశ్విన్ మ్యాచ్లో లేడు, బట్ స్టిల్ మూసేసాం,
స్క్రిప్ట్
చెప్పినట్టు మూసేసాం. అది లాస్ట్లో కొంచెం భయపెట్టారు, ఒప్పుకుంటా, వికెట్లు పట్టం కానీ,
భయపడ్డారా మీరు? ఫస్ట్ స్టార్టింగ్ లో 2 వికెట్లు పడి
జడ్డు వచ్చి జిడ్లాటం కానీ, కొంచెం డాట్ బాల్స్ ప్రెషర్ కానీ, ఎవ్రీథింగ్ హ్యాపెన్. బట్ అప్పుడు వచ్చాడండి తలా వచ్చి మ్యాచ్ని మొత్తం టర్న్ చేసి పండుకాడు. 4 ఫోర్లు ఒక 6 turn, 236 strike rate turn చేసి పండుకాడు.
అవును బాగా number 1 batting, number 1 batting, number 1 batting బాగా ఆడాడు.
6 ఫోర్లు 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 ఫోర్లు, మ్యాచ్ పోయిందనుకో టర్న్ చేశాడు.
అవును బాగా ఆడాడు.
స్క్రిప్ట్
అని కూడా దేవుడు రాసిన స్క్రిప్ట్ ఏం తెలుసా? దేవుడు రాసిన స్క్రిప్ట్ ఒక మ్యాచ్లో ప్రత్యర్థులు ఎవరో సరిగ్గా గుర్తులేదు, 2 మ్యాచ్లకి 22 ఓవర్లకి 24 ఎంతో కొట్టాలంటే శార్దుల్ ఠాకూర్ వచ్చి 19th ఓవర్లో 7 రన్స్ ఇచ్చి మ్యాచ్ టర్న్ చేసి పండుగాడు. మన చేతిలో ఉన్న మ్యాచ్ని తీసుకెళ్ళిపోయాడు శార్దుల్ ఠాకూర్. కానీ ఇదే రోజు అదే శార్దుల్ ఠాకూర్ 2 ఓవర్లకి 24 రన్స్ కొట్టాలి, 19 రన్స్ కొట్టించాడు.
స్క్రిప్ట్
అంటే దేవుడు రాసిన స్క్రిప్ట్ చూడండి. ఒకసారి శార్దుల్ ఠాకూర్ వల్ల మన చేతిలో ఉన్న మ్యాచ్ పోతే అదే శార్దుల్ ఠాకూర్ చేత మన చేతి మ్యాచ్ని మన చేతిలోకి తీసుకొచ్చాడు.
స్క్రిప్ట్
ఇందులే శార్దుల్ ఠాకూర్ది
స్క్రిప్ట్ అది జరగటం కాదు, దేవుడు రాసిన స్క్రిప్ట్.
స్క్రిప్ట్ లో లేకపోతే సీమ కూడా కుట్టదు.
నేను ఎందుకు చెప్తున్నాను ఈ స్క్రిప్ట్ ఎందుకు చెప్తున్నానంటే మన గుడ్ టైం స్టార్ట్ అయింది. సిఎస్కేది మనది గుడ్ టైం స్టార్ట్ అయ్యింది.
ఏ పనులు కాదులే.
నో బాల్ 6 కొట్టించాడు సిగ్గు లేకుండా. శార్దుల్ ఠాకూర్ వికెట్లు కూడా పెద్ద పోటుగాళ్ళలాగా అనుకుంటున్నాడు వీడు.
అరే ఏందిరా మాటలు మాక, ఏంది మా వాడు మంచి మంచి బౌలింగ్ వేసాడు అందరినీ, ఎస్ఆర్హెచ్ పెద్ద పెద్ద బ్యాట్స్మెన్ అందరినీ.
ఫుల్ టాస్ బాల్ ఫుల్ టాస్ బాల్ చేతిలోకి వెళ్తాయి. గుడ్డెట్లే అసలు బౌలింగ్, వికెట్లన్నీ గుడ్డెట్లో పడతా ఉంటాయి.
గుడ్డెట్ గిడ్డెట్ పడబాక, గుడ్డెట్ గిడ్డెట్ పడబాక. నువ్వు ఈ రోజు అయితే బ్యాట్ డే నడిచింది శార్దుల్ దగ్గరికి అంతే. గుడ్డెట్గా బౌలింగ్ చేసేవాడికైతే 19 గుడ్డెట్గా బౌలింగ్ లేదు.
గుడ్డెట్ల అరే సిఎస్కే మీద మీరు సిఎస్కే మీద మీరు చూడండి, సిఎస్కే మీద అజింక్య రహానే ఫుల్ టాస్ ఇటు కొడతాడు చేతిలో క్యాచ్, మిగతా వాళ్ళు వచ్చి ఫుల్ టాస్లు కొడతారు అన్ని. అందుకే అతను లార్డ్ శార్దుల్ ఠాకూర్ ఎందుకు పెడతారు తెలుసా? ఏదో కుండీ బాల్కి వికెట్లు పడతా ఉంటాయి.
లేదు లేదు, ఈ మ్యాచ్ ఏదో పర్ఫార్మెన్స్ వీక్గా చేశాడు, నేను ఒప్పుకుంటా దానికి.
లేదు, దేవుడు రాసిన స్క్రిప్ట్ అది, దేవుడు రాసిన స్క్రిప్ట్ అది.
కాదు ప్రతిదానికి క్యారీ ఫార్వర్డ్ అవ్వదు.
నేను చాలా ఎమోషనల్ అవుతున్నాను, మీకు అర్థం కావట్లేదు.
రేపు మ్యాచ్లో కంబ్యాక్ ఇస్తాడు, మళ్ళీ కంబ్యాక్ ఇస్తాడు,
దేవుడు రాసిన స్క్రిప్ట్ అది.
స్క్రిప్ట్
మళ్ళీ కంబ్యాక్ ఇస్తాడులే శార్దుల్ ఠాకూర్.
శార్దుల్ ఠాకూర్ వల్ల మనం ఒక మ్యాచ్ ఓడిపోయాం.
ఇందులో ఓడిపోయింది.
అదే శార్దుల్ ఠాకూర్తో కొట్టించాడు మనకి దేవుడు.
అసలు విషయం దేవుడు రాసిన కాదు, విషయం దేవుడు రాసిన స్క్రిప్ట్ కాదు.
మనకి కంబ్యాక్ ఇచ్చామండి, మన గుడ్ స్టార్ట్ స్టార్ట్ అయింది, మన గుడ్ టైం స్టార్ట్ అయింది అంతే. సిఎస్కే వరుస మ్యాచ్లు ఓడిపోయి కంబ్యాక్ ఇచ్చారు. చేసింగ్ చేయలేరు అన్నారు, చేశారు, చేసింగ్ చేశారు.
అరే 168 చేసి చేయడం కూడా చేసి చేయడం అంటారా? ఒక 10 రన్స్ ఎక్స్ట్రా కొట్టుంటే మేము మీ పరిస్థితి ఏందిరా?
అంటే అది రే రామ్
ముందే కొట్టేవాళ్ళం భయం.
ఒక 10 రన్స్ ఎక్స్ట్రా కొట్టుంటే ఎందుకు కొట్టుండేవాళ్ళు?
మీ స్కోర్ని బట్టి ఆడేమండి, మీ స్కోర్ని బట్టి ఆడేమండి.
ఒక 10 రన్స్ ఎక్స్ట్రా కొట్టుండే స్కోర్ని బట్టి కాదు, ఒక 10 రన్స్ ఎక్స్ట్రా కొట్టినట్టయితే పోయిండేది పోయిండేది పోయిండేది.
అట్ట అనుకుంటే పంత్ 62 కొట్టకపోతే మీరు గెలిచేవాళ్ళే. పంత్ 62 కొట్టకపోతే మీకు ఆ స్కోర్ వచ్చింది.
పంత్ 62 కొట్టడం వల్లే ఓడిపోయారని చెప్పేసి అంటున్నారు జనాలు బయట.
ఎవడు అనేది నీకు సిగ్గులేక
ఎందుకు చెప్పనా, 62 స్కోరు మా వాడు కొట్టకుండా అదే ప్లేస్లో పురాన్ కానీ మిచెల్ మార్ష్ కానీ ఎవరైనా కానీ కొట్టుంటే మాత్రం నెంబర్ 1గా హిట్ అయి ఉండేది మాది టీము. పంత్ కొట్టడం వల్ల ఓడిపోయిందని చెప్పేసి అంటున్నారు జనాలు. దానికి ఏమంటావు నువ్వు? ఇవన్నీ నేను చెప్తా. అయినా స్క్రిప్ట్ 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 అయినా స్క్రిప్ట్ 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 అంటావు.
సిగ్గుండదండి, సిగ్గు.
అసలు స్క్రిప్ట్ అంటే నేను చెప్తాను చూడండి. వరుసగా ఓడిపోతున్న ఎస్ఆర్హెచ్ గెలిచింది, ఫామ్లోకి తీసుకొచ్చారని చెప్పేసి చెప్పారు, అయిపోయింది. తర్వాత వరుసగా ఓడిపోతున్న ముంబై ఇండియన్స్ని మళ్ళీ గెలిపించారు, ఫామ్లోకి వచ్చిందని చెప్పేసి అన్నారు. ఈ రెండు గెలిచిన తర్వాత సిఎస్కే గెలిచి ఫామ్లోకి వచ్చిందని చెప్తే ఫ్యాన్స్ హ్యాపీ ఫీల్ అవుతారు, వాళ్ళ కోసం అని చెప్పి జైషా రాసిన స్క్రిప్ట్ ఇది, అంతే. స్క్రిప్ట్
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 స్క్రిప్ట్.
రీసెంట్గా
స్క్రిప్ట్. లేకపోతే సిఎస్కే యాడ గెలిచిద్దిరా? ఆ మధ్యలో ఆ వికెట్లు పడిపోయి ఆ దారుణం ఏంటి అసలుకి, వణికిపోయారు ఫ్యాన్స్ భయంకరంగా.
లక్నోలో గెలిచింది.
ఆ లక్నోలో అయినా గిక్లో అయినా ఎక్కడైనా వదిలేసేసి మాకు అయినా అనవసరం.
రీసెంట్గా జూడియోలో చెప్పులు కొన్నాను, ఆ చెప్పులతో కొడతా, మామూలు కొట్టను.
నేను బెల్ట్ కొన్నాను, దాంతో నేను కూడా కొట్టగలను.
చూసుకుందామా? చూసుకుందాం, కొట్టుకుందామా కొట్టుకుందామా కొట్టుకుందామా?
ఈ మ్యాన్ హ్యాండ్లింగ్ వద్దు, ఈ మ్యాన్ హ్యాండ్లింగ్ వద్దు.
అంత దమ్ముందా నీకు?
నేను
ఎవడ్రా నువ్వు?
వీడియోల్లో ఎప్పుడైనా కానీ ఇదిగో నా నాలుకతో, కేవలం నా నాలుకతోనే నేను మాట్లాడతాను. నేను పాయింట్స్ స్టాట్స్ మాట్లాడతాను, పాయింట్స్ మాట్లాడతాను.
ఆ నాలుగు, రెండు నాలుగులు అడిగే, రెండు నాలుగులు రెండు ఉంటాయి.
స్టాట్స్
ఆను బయట పెట్టు.
వీడిలాగా మ్యాన్ హ్యాండ్లింగ్ వైలెన్స్కి నేను పాల్పడను, అబ్యూస్కి, ఫిజికల్ అబ్యూస్కి కూడా నేను పాల్పడను.
నేను ఎప్పుడు వైలెన్స్, నువ్వు సింపతి ట్రై చేయొద్దు. నేను ఎప్పుడు వీడి మీద చేయలా, ఎప్పుడు చెయ్యలా.
నువ్వు సింపతి ట్రై చేస్తున్నావు. ఆహా
మ్యాచ్ ఓడిపోయిన భయంలో ఉన్నాడు, ఇక నుంచి మ్యాచ్లు గెలవలేవన్న డైలమాలో పడ్డాడు.
లేదు లేదు, ఏం భయం? పాయింట్స్ ఎంత, పాయింట్స్ ఎంత, పాయింట్స్ ఎంత, పాయింట్స్ ఎంత?
26, 28, 32, 28, 32.
32. ఎవరున్నారు టాప్లో? ఎవరు భయపడతారు? ఎవరెవరికి భయపడాలరా?
నువ్వు తగ్గొద్దు, నువ్వు వెనకడుగు మ్యాటర్ ఏంటో తెలిపోవాలి.
ఎవరెవరికి భయపడాలి? 32 పాయింట్లలో నేను నీకు ఆఫ్టర్ ఆల్ 28 పాయింట్లలో నీ మీద నేను ఎట్ట భయపడతాను?
రెండు మ్యాచ్లే కదా, రెండు మ్యాచ్లే కదా, రెండు మ్యాచ్లే కదా, రెండు మ్యాచ్లు కవర్ చేస్తాం మనం.
లేదు లేదు లేదు. రెండు మ్యాచ్లు అయితే రేపు మ్యాచ్తో మేము ఇది చేస్తాం.
ఓడిపోయినవన్నీ ఎలాంటి మ్యాచ్లు? 5 మ్యాచ్ల దాకా మన చేతిలో నుంచి అట్లా వెళ్ళిపోయినాయి.
ఆహా,
ఇట్టా వెళ్ళి
టెల్ని 5 10 మ్యాచ్లు 10 మ్యాచ్లు మిగిలిన.
అట్టెళ్ళి 5 మ్యాచ్లు మనం గెలిస్తే, 5 మ్యాచ్లు మనం గెలిస్తే వీడి స్కోర్ ఎంత? 28 ఉండేది, 28 22 ఉండేది.
ఆహా, మేము ఓడిపోయిన మ్యాచ్లు ఏమన్నా?
మన స్కోర్ ఎంత ఉండేది?
ఆహా,
36 ఉండేది. అది చేతిలో ఉన్న మ్యాచ్లు పోయినాయి.
ఎద్దురా అట్ట అనుకుంటే నేను నావి కూడా చేతిలో ఉన్న మ్యాచ్లు ఇట్టెళ్ళిపోయినాయి.
సరే అదంతా లేరా, గతం కథ వదిలేసాయి, వదిలేసాయి, గతం కథ వదిలేసాయి, గతం కథ వదిలేసాయి.
ఎందుకు మరి గతం తీసుకొచ్చింది తోడు నువ్వే.
ఎన్నాళ్ళ హింస, ఎన్నాళ్ళ రక్తపాతం. He who holds the sword will fight the sword.
CSK comeback ఇచ్చింది. సిఎస్కే ఫ్యాన్స్ అందరూ లైక్ కొట్టి తలా 7, తలా 7 కామెంట్ చేయండి.
బోడి కమ్బ్యాక్లే కానీ ఏ ఓపెనర్స్ ఆడాలి కానీ లాస్ట్లో ఇద్దరు కలిసి ఆడి చేసేదిరా. గబక్కన ఒకవేళ ధోని గబక్కన ధోని వికెట్ పడితే పరిస్థితి ఏంది?
సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు.
ఖతం, bye bye, tata, good bye, Gaya.
తలెక్కడ పెట్టుకునే వాళ్ళు, తలెక్కడ పెట్టుకునేవారు రాజేంద్ర, తలెక్కడ పెట్టుకునే వాళ్ళు.
పడలేదుగా, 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 పడలేదుగా.
అదే అదే అంటున్నా.
మరెందుకురా నీకు?
మూసుకొని నుంచో,
Okay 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 okay.
మూసుకొని నుంచో. అది ఈ మ్యాచ్ ఇంతటితో సమాప్తం.
Next match challenge చెప్పు. నెక్స్ట్ మ్యాచ్ ఛాలెంజ్ అని చెప్పు.
నెక్స్ట్ మ్యాచ్కి ఛాలెంజ్ అని చెప్తున్నాను నేను. ఎవడైతే ఓడిపోతాడో వాడు వీడియో మొత్తం గోడ కుర్చీ చేసుకుని కూర్చోవాలట.
ఓకే, ఇటు ఉండాలి అంతేగా, ఇటు ఉండాలి అంతేగా.
ఇటు నుంచోరు, లేకపోతే కోతి మొహం వాడా.
ఇటు కాలు మీద ఇటు పెట్టుకుంటే ఇటు పెట్టుకుంటే ఇటు ఉంటే కావాలంటే పెద్ద పెద్ద పని ఏంది ఇది.
అట్ట కాదు, ఇక లైన్ దగ్గర పెట్టి కాళ్ళు దిగు, ఇంకొంచెం దిగు, ఇంక దిగు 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 దిగు.
అంతకంటే దిగితే హైట్ సరిపోదు, హైట్ సరిపోదు, హైట్ సరిపోదు, హైట్ కెమెరాకి హైట్ సరిపోదు, కెమెరాకి హైట్ సరిపోదు, కెమెరాకి హైట్ సరిపోదు.
అట్లా ఉండాలి, అట్లా ఉండాలి. ఇది గోడ కుర్చీ కాదు, ఇది గోడ కుర్చీ కాదు, గోడ కుర్చీ వేస్తావా?
మనం ఆల్మోస్ట్ 20 మినిట్స్ దాకా వీడియో చేస్తాం కానీ 18 to 20 మినిట్స్ వీడియో చేస్తాం.
మగోడు అయితే వేస్తావా లేదా? మధ్య మధ్యలో లెగవచ్చు, లెగవచ్చు, కాళ్ళు ఎడ తీసుకోవచ్చు.
మధ్య మధ్యలో అదొద్దు అదొద్దు, ఛాలెంజ్ ఛాలెంజ్. ఇదిగో ఇది ఉంది కదా, ఎట్లా ఉందో ఎంతసేపు అయినా ఉందో అది గోడ కుర్చీనే ఇది.
అది గోడ కుర్చీ ఎందుకు అయింది?
నాది ఇట్లా ఉంటుంది ఫ్లాట్ తీసుకుంటాను నేను కుర్చీ, నేను పడ కుర్చీ,
ఏంద్రా పంది పెర్రలోడా, పంది పెర్రలోడు ఈడు.
నేను పడ కుర్చీ వేసుకుంటున్నా క్రాంతి.
ఏంది పడక కుర్చీ వేసేది? గోడ కుర్చీ వేస్తావా? మొగతనం ఉందా నీకు?
ఓకే సరే, కాదు ఛాలెంజ్ ఛాలెంజ్ ఛాలెంజ్.
వీడికి ఏంటంటే ఊరనే నడువులు పడతాయి, చేతులు పడతాయి.
పర్సనల్ జోలికి పర్సనల్ జోలికి ఎందుకు వెళ్తున్నాం?
ఉండు, పర్సనల్స్ ఇవన్నీ let them no uncle.
సరే సరే,
మేము మామూలుగా షటిల్ ఆడటానికి వెళ్తాం సాయంత్రం 4 to 5 shuttle ఆడటానికి వెళ్తాం.
అది రాంగ్ షాట్ వల్ల జరిగిందిలే గైస్, రాంగ్ షాట్ వల్ల జరుగుతూ ఉంటుంది.
వీడు ఏందో పెద్ద కొట్టేవాళ్ళ ఇట్టా పెట్టట్టు కొట్టాడు, పట్టేసింది. 2 వారాలు రాలే గేమ్కి.
అంటే డాక్టర్స్ చేయొద్దన్నారు,
అంటే వీడికి ఏంటంటే నడుము పట్టేసిద్ది. అంటే వీడు వీక్ బాడీ, ఏంటంటే వీడి బాడీ ఫ్లెక్సిబిలిటీ ఉండదు, వీక్ బాడీ. మనం ఏంటంటే పాములాగా మెలికిలేస్తాం, మనది ఫ్లెక్సిబుల్ ఉంటుంది బాడీ.
అవన్నీ కొత్త మాటలే కానీ గైస్.
అది
దిష్టి పెట్టాడు, బాగా ఆడుతున్నాను దిష్టి పెట్టాడు అందుకనేది.
మొత్తానికైతే ఛాలెంజ్ అయితే గోడ కుర్చీ వేయాలి వీడియో అంతా.
అరే వేస్తాంరా, ఏమైనా వేస్తాను, నీ చేత కదా వేయించేది, నేను ఎందుకు భయపడాలి నీ చేత వేయించేదానికి?
ఎందుకు భయపడాలంటే నెక్స్ట్ మ్యాచ్ Punjab Kings Kolkata Knight Riders కాబట్టి నువ్వు భయపడాలి.
రేపు మ్యాచ్ ఎవరిది?
రేపు వచ్చేసి Kolkata Knight Riders Punjab Kings guys.
వాళ్ళకి ఎందుకు భయపడతాను నేను?
చూడు
కోల్కతా నైట్ రైడర్స్కి ఎందుకు భయపడతారు అసలు మేము?
ఎందుకు భయపడాలంటే కోల్కతా నైట్ రైడర్స్ 5th ప్లేస్లో ఉన్నారు, పంజాబ్ కింగ్స్ వచ్చేసి 6th ప్లేస్లో ఉన్నారు.
కేకేఆర్కి పక్కపక్కనే ఉంది.
మీకంటే మాదే రన్ రేట్ ఎక్కువ,
అరే మీరు 6 మ్యాచ్లు ఆడి 3 మ్యాచ్లు ఓడిపోయారు సిగ్గు లేకుండా. మేము 5 మ్యాచ్లు ఆడి 3 మ్యాచ్లు గెలిచారా మేము. మీకంటే ఎక్కువ ఉందిరా రన్ రేట్ మాది. మేము ఇంకా 6 మ్యాచ్లు ఆడలా, ఇంకా 6 మ్యాచ్లు ఆడలా మేము.
రన్ రేట్ తక్కువ ఉంది నీది.
ఆరో మ్యాచ్ ఆడలా, ఆరో మ్యాచ్ ఆడి మేము ఏదో గెలిచి రన్ రేట్ పెంచుకొని మీకంటే టాప్కి వెళ్తాం మేము. That is the our capacity. ఏంది that is the my capacity.
మీరు పంజాబ్ని కుక్కను కొట్టినట్టు కొట్టాం కదా ఎస్ఆర్హెచ్ వాళ్ళు.
అసలు పంజాబ్ ఏందిరా మీరు? అది మీ దగ్గర ఏదో మీరు క్యాచ్లు ఇచ్చేసి కొంచెం ఇది చేసుకున్నారు కానీ కేకేఆర్ ఎక్కడరా కొట్టేది పంజాబ్ని?
అవును,
మేము కేకేఆర్ని ఆల్రెడీ మేము బీట్ చేసాం. మేము 262 స్కోర్ని మేము బీట్ చేసాం. మేము హైయెస్ట్ చేసింగ్ మాది పంజాబ్ది. అది అప్పుడు టీం వేరైతే ఇది టీంలో ఇప్పుడు ఫామ్లో ఉన్నారు.
అప్పుడు టీం వేరు, అప్పుడు బెయిర్స్టో వచ్చి సెంచరీ కొట్టాడు. ఇప్పుడు బెయిర్స్టో ఏడు.
ఇప్పుడు ఫామ్లో ఉన్నారు. బేస్లో లేకపోతే మా మావాడు ఉన్నాడు కదా.
కేకేఆర్ చాలా పటిష్టమైన టీము, పటిష్టమైన టీము.
అరే ఏందిరా క్రాంతి, ప్రభు సిమ్రాన్ సింగ్ ఉన్నాడు, ప్రియాంత్. ఏంది క్రాంతి ఒక్క చూడు అసలు టీం ఒకసారి చూడు, నీకు వణుకొచ్చింది చూడు.
చూడు ఇంకోటి విషయం ఏంటంటే,
హెడ్ హెడ్ చూసుకో, 21 గెలిచాం మేము, 21 గెలిచాం మేము. మీరు 12, 21 మ్యాచెస్ గెలిచాం మేము. పంజాబ్ 21 మ్యాచెస్ గెలిచింది అది సారి మేము.
అరే నీకు ఇంగ్లీష్ చదవటం వచ్చా రాదా?
అది ఇది
కేకేఆర్ 21 మ్యాచ్లు గెలిస్తే పంజాబ్ 12 మ్యాచ్లు గెలిచింది.
అవునా?
కేకేఆర్ లేనిది ఓవరాల్.
నేడప్ప
గుండెలు చీల్చుకుంటున్నావు ఎందుకు? గుండెలు ఇటు కొట్టుకున్నావు ఎందుకు? ఇంగ్లీష్ రాదు, ఈ బతుకు ఇంగ్లీష్ రాదు, ఇటు బతుకు ఇంగ్లీష్ రాదు.
కాదు, నేను చూడలేదా క్రాంతి? నేను
12, 12, 22 దానికి ముందు పంజాబ్ ఉండగల పంజాబ్ 21 గెలిచింది.
జస్ట్ పంజాబ్ 21 అని చూశాను, పంజాబ్ 21 అని చెప్పి చూసాను గైస్.
కొట్టుకోయా, ఎవరు పడితే వాళ్ళు కొట్టుకో.
సరే ఏమైంది, గెలుపు ఓటములని గతం గత గతం గత లేదు లేదు గతం గత.
21, 12 ఏమైందా మరి? ఏమి లేనప్పుడు ఇట్ట ఎందుకు కొట్టా? ఏమి లేనప్పుడు ఇట్ట ఎందుకు కొట్టావు? ఏమి లేనప్పుడు ఇట్ట ఎందుకు కొట్టావు?
ఇప్పుడు ఈ ఐపీఎల్ సీజన్ మొత్తం ఉల్టా పల్టా, ఉల్టా పల్టా సీజన్.
చెప్పలా?
ఈ ఐపీఎల్ సీజన్ ఉల్టా పల్టా.
రెండు నాలుకలు అంటే ఇదే.
ఆహా
ఫస్ట్ ఏమో గుండెలు కొట్టుకున్నాడు, ఇప్పుడేమో చరిత్ర చరిత్ర పాస్ట్ is past అంటున్నాడు.
అవునరా, ఇప్పుడు నేను నువ్వు కాంట్రడిక్ట్ చేసుకోవాలి నువ్వు పాయింట్.
చూడు, ఒక విషయం చెప్తా ఒక విషయం చెప్తా నేను.
ఉల్టా పల్టా చెప్పు.
చండీగఢ్లో 4 ఇన్నింగ్స్లో 3 out of 4 innings teams have manage to score 200+ totals. అంటే దాని అర్థం ఏంటి?
అవును కొడతారు, High scoring match.
Full batting pitch, high scoring games.
అవును హై స్కోరింగ్. అవును
పంజాబ్ కింగ్స్కి మంచి బ్యాటింగ్ స్ట్రెంగ్త్ ఉంది, high score కొట్టింది.
Punjab number 1 batting, number 1.
కేకేఆర్కి ఇంకా ఇంకా ఉంది.
అంత ఇంకా లేవులే మమ్మ.
ఎందుకంటే ఫస్ట్ మా టీం చెప్తాను, తర్వాత నీ టీం చెప్పుకో.
Okay okay.
Sunil Narine కొడితే కొడతాడు, లేకపోతే పోతాడు.
ఇప్పుడు అవుట్ అవుతున్నాడుగా, పోతున్నాడు, పోతానే ఉన్నాడుగా.
క్వింటన్ డికాక్ మొన్న కొట్టాడు కదా సిగ్గు లేకుండా, 30+ కొట్టాడు.
ఏందిరా సిగ్గు లేకుండా ఒక మ్యాచ్కి ఏముందిరా కానీ.
కానీ క్వింటన్ టీమ్స్ మాట్లాడేటప్పుడు నువ్వు సైలెంట్ ఉన్నావు.
Okay okay okay
Quinton de Kock బాగా ఆడతాడు.
మాట్లాడుకో.
అజింకా రెహాన్ సూపర్ ప్రైమ్ ఫామ్లో ఉన్నాడు.
చక్కటి షాట్స్ కొడుతున్నాడు. అంగ్రికుష్ రఘువంశీ బాగా ఆడుతున్నాడు. వెంకటేష్ అయ్యర్ ఎలా ఆడాడు చూస్తారు. రింకు సింగ్ అల్లాడిస్తాడు. ఆండ్రూ రసిల్ ఒక్కడైనా ఆడంది. ఆండ్రూ రసిల్ కనుక ఫామ్లోకి వస్తే ఇంక ఎవడు పనికిరారా కేకేఆర్ ముందు. అది తర్వాత రమణ్దీప్ సింగ్ కూడా బ్యాటింగ్ ఆడతాడు. తర్వాత బౌలింగ్ చూసుకో, Harshit Rana, Spencer Johnson, Varun Chakravarthy, Vaibhav Arora, Andre Russell వేస్తాడు. మళ్ళీ అజింక్య రహానే వేస్తాడు, సునీల్ నారాయణ వేస్తాడు, వెంకటేష్ అయ్యర్ వేస్తాడు, అందరూ వేస్తారండి.
అందరూ వేస్తారులే కానీ ఇంక చెప్పు. అజింక్య రహానే వేస్తాడంట.
మనది బాగుందండి.
ఇప్పుడు నేను చెప్తా చూడు టీము.
ఇక ఇంకా ఉంది మా CS KKR spinners have the best average and the best economy among all teams in IPL. అది ఇంకోటి చెప్పనా, PBK spinners on the other hand have the highest average, highest economy, highest strike rate. అంటే దాని అర్థం ఏంటి?
మాకు ఓన్లీ యూజీ ఒకటే ఉన్నాడు స్పిన్నరు.
మా స్పిన్నర్స్ గడగడలాడిస్తారు, మీ స్పిన్నర్స్ తుస్సు.
యూజీ మ్యాక్స్వెల్
టోనీ తుస్తుస్ ఎట్లాగో పంజాబ్ తుస్తుస్ రేపు.
చెప్తాను చూడు, మాది మా టీం చెప్తాను, గొప్పగా ఉంది.
చెప్పుకో.
ప్రియాంష్ ఆర్య మొన్నే 100 కొట్టి మంచి ఫామ్లో ఉన్నాడు. ఎస్ఆర్హెచ్ మీద కూడా నెంబర్ 1గా పర్ఫామ్ చేశాడు. తొందరగా అవుట్ అయిపోయాడు కానీ అవుట్ అవ్వకున్నట్టయితే నెంబర్ 1కి వెళ్ళి ఉండేది. ప్రభు సిమ్రాన్ సింగ్ కూడా అద్భుతంగా ఆడాడు. శ్రేయస్ అయ్యర్ ఎట్ట కొడుతున్నాడో నువ్వు చూస్తున్నావు. ప్రత్యక్ష
చోట్లాడిన
Emotional damage.
సాక్ష్యం ఫ్యాన్సే. మార్కస్ మావ్ అంటావా, అద్భుతం అతను. వరుసగా 4 సిక్స్లు కొట్టాడు.
ఏం ఉపయోగం, గెలవలేదుగా.
ఇండియన్ టాప్ క్లాస్ బౌలర్ మీద 4 సిక్స్లు కొట్టాడు వరుసగా. తర్వాత నిహాల్ వదేర్ అద్భుతమైన బ్యాట్స్మెన్, గ్లెన్ మ్యాక్స్వెల్ అద్భుతమైన బ్యాట్స్మెన్, శశాంక్ సింగ్ అద్భుతమైన బ్యాట్స్మెన్. తర్వాత వచ్చేసి బౌలింగ్ ఇక మేము మార్కో యాన్సన్ కానివ్వు, అర్ష్దీప్ సింగ్ కానివ్వు, యూజీ కానీ, తర్వాత విజయ్ కుమార్, కొత్త బౌలర్లను తీసుకొని వస్తున్నాం మేము. ఎందుకంటే మా వాడికి మొన్న హ్యామ్స్ట్రింగ్ ఇంజురీ అయింది. మా లోకికి గనక ఆ రోజు లోకికి ఇంజురీ కనుక అయిపోయినట్లయితే
లోకి ఫెర్గ్యూసన్ కుక్కను కొట్టినట్టు కొట్టేవాళ్ళం, కుక్కను కొట్టినట్టే అసలు ఇంకోటి లేదు.
చెప్తున్నారు కదా, సరదాగా గెలిచుండేవాళ్ళు మ్యాచ్ మేము. ఇంకోటి లేదేంది, ఇంకోటి ఏంది, ఆ అజ్మతుల్లా వచ్చాడు షింగ్ ఇస్తాం.
అజ్మతుల్లా ఉమర్జాయ్ వచ్చాడుగా, బ్యాటింగ్ కూడా బాగా ఆడతాడు, బ్యాటింగ్ బాగా ఆడతాడు ఆఫ్ఘనిస్తానుడు. బ్యాటింగ్ ఆల్రౌండర్ తెలీదు నీకు, ఈ ప్లేయర్స్ తెలియదు.
అసలు ఆ అజ్మతుల్లా ఉన్నాడన్న సంగతి తెలియదు నాకు యాక్చువల్గా ఫస్ట్.
సరే, మొత్తానికి అయితే నేను అనుకోవటం ఏంటంటే రేపు మ్యాచ్ మాత్రం బాగా టఫ్గా జరిగిద్ది,
అది రీప్లేస్ చేసుకుంటారు, బ్యాటింగ్ ఆడతాడు. నెక్ టు నెక్ అయితే జరిగింది. ఎందుకంటే రెండు మంచి బ్యాటింగ్ టీమ్స్, రెండు మంచి బ్యాటింగ్ టీమ్స్.
నెక్ టు నెక్ జరిగిద్ది. అండ్ స్కోర్లు కూడా హై స్కోరింగ్ అయ్యిద్ది. నేనేమనుకుంటున్నానంటే ఫస్ట్ బ్యాటింగ్ మా సిఎస్ కేకేఆర్ చేసి ఒక 230 కొడతారు అనుకుంటున్నాను నేను.
దాన్ని సింపుల్గా ఈజీగా చేంజ్ చేసేస్తారు.
వీళ్ళు 210 దాకా వస్తారు, 210.
అరే చెప్తున్నా కదా, ఇన్ కేస్ ఫస్ట్ బ్యాటింగ్ మీరు ఆడి 247 మొన్న గట్టరు చూసా, ఇది ఎస్ఆర్హెచ్ వాళ్ళ మీద పంజాబ్ వాళ్ళు కొట్టరు చూసా, ఆ టైప్లో మీరు 247 45 కొట్టినా కానీ సరదాగా చేసి చేస్తారా పంజాబ్ వాళ్ళు.
అరే వరుణ్ చక్రవర్తి, సునీల్ నారాయణ ఇలాంటి వాళ్ళని పెట్టుకొని కూడా నువ్వు కొడతావని అంత ధైర్యం ఉందంటే ఎంత ధైర్యం రా నీకు, ఎన్ని గుండెలు రా నీకు, ఏం గుండె అది.
ఎవడైనా తెచ్చుకో, ఎవడినైనా తెచ్చుకో, ఎవడినైనా తెచ్చుకో, ఎవడినైనా తెచ్చుకో కాంతి, ఎవడినైనా తెచ్చుకో, ఎవరినైనా తెచ్చుకోండి. ఎంత స్కోర్ ఎంత టార్గెట్ అయినా కానీ చేసి చేస్తారు. ఇక ఫస్ట్ బ్యాటింగ్ అంటారా, ఇంకా ఫస్ట్ బ్యాటింగ్ అంటారా,
హైయెస్ట్ స్కోర్ ఎవరు కొడతారా మీ దాంట్లో?
హైయెస్ట్ స్కోర్ ఎవరు కొడతారు మీ దాంట్లో?
ఈసారి ప్రభు సిమ్రాన్ సింగ్కి ఇస్తున్నాను నేను highest score.
Prabhu Simran Singh highest score.
Prabhu Simran Singh highest score ఇస్తున్నాను.
Okay, very good.
లేదంటే శ్రేయస్ అయ్యర్, వీళ్ళిద్దరిలో ప్రభు కానీ శ్రేయస్ కానీ.
Okay,
అది
నేనైతే హైయెస్ట్ స్కోర్ వచ్చేసి అజింకా రెహానేకి ఇస్తాను.
లేదు, అవ్వదు అవ్వదు. అజింక్య రహానే ముందు తీసేస్తారు.
మా టీంలో హైయెస్ట్ వికెట్ గెటర్ వచ్చేసి
అజింక్య రహానే అసలు అర్షదీప్ సింగ్ ముందు తీసేస్తాడు.
నేను చెప్పుకుంటున్నానుగా,
నేను కూడా చెప్పుకోవాలి కదా.
కొడితే కొట్టి లేకపోతే లేదు, నా ప్రిడిక్షన్ తప్పు అయ్యిద్ది.
ఓకే, అంతకాడికి ఎందుకు?
హైయెస్ట్ వికెట్ టేకర్ వచ్చేసి ఆండ్రూ రసెల్ అని నేను అనుకుంటానని వీడు అనుకుంటాడు.
అరే ఇది అవ్వదురా, ఇది అవ్వదురా.
నేను ఇంకా అవ్వలేదు, చెప్పని రా నీ దుంపదేగా.
ఓకే ఓకే, చెప్పు చెప్పు.
హైయెస్ట్ వికెట్ టేకర్ మాత్రం హర్షిత్ రాణా, రాసి పెట్టుకోండి. అది మ్యాచ్ అయితే మాత్రం కంపల్సరీగా కోల్కతా నైట్ రైడర్స్ గెలుస్తున్నారు.
నాకెందుకో ఈ మ్యాచ్ మ్యాక్స్వెల్ టర్న్ చేస్తాడనిపిస్తుంది, బాల్ని తిప్పి వికెట్లు తీస్తాడనిపిస్తుంది. ఇంతవరకు ఫామ్లోకి బౌలింగ్తో ఫామ్లోకి అయితే రాలేదు మ్యాక్స్వెల్. ఖచ్చితంగా వికెట్ టేకింగ్ బౌలింగ్ అయితే వేస్తాడని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పుడైనా బ్యాట్స్మెన్లు భయంకరంగా ఆడుతున్నప్పుడు మధ్యలో వస్తాడు, అట్టొచ్చి వికెట్ తీస్తాడు మ్యాక్స్వెల్, అతని ప్రత్యేకత అది. సో అంతే, ఈ మ్యాచ్లో కూడా గబక్ నేను కొడుతున్నా కానీ అట్టొచ్చి అట్ట చేపిస్తారు, తీసేస్తారు.
ఓకే ఓకే
అది క్రాంతి. ప్రిడిక్షన్లు అన్నీ కూడా కరెక్ట్గా అవుతాయి. రేపు గోడ కూర్చేయడానికి రెడీ అయిపో. అండ్ రేపు అయితే మ్యాచ్ ఖచ్చితంగా రసవత్తరంగా ఉండబోతుంది. పంజాబ్ కింగ్స్ పింక్ కలర్ మొత్తం అంతా టప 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 కొట్టండి, నిండిపోవాలి రంగుతో.
ఓకే.
అది ఇంకే అవసరం లేదు.
ఇంకోటి ఏంటంటే రసెల్కి అయ్యర్ మీద స్టోనిస్ మీద మంచి రికార్డు ఉందంట.
ఇక ఇవన్నీ వద్దు, ఇవన్నీ వద్దు మనకి. ఆ రికార్డులు గికార్డులు మనకు వద్దు. రికార్డులు బ్రేక్ చేయడానికి వస్తున్నాయి. ఇదంతా ఉల్టా పల్టా సీజన్ ఇది, కాబట్టి ఏవైనా జరగవచ్చు, ఇది అవ్వచ్చు, న్యాయం చేస్తాం మేము. పోయినసారి
ఉల్టా పల్టా అయిందంటే అనుకున్నవి జరగవని.
అదే అంటున్నా, నువ్వు అనుకునేది ఉండొచ్చు, అదే నువ్వు గెలుస్తుందని చెప్పేసి అపోహలో ఉన్నావు కదా, అది జరగదు, ఉల్టా పల్టా అయిద్దని చెప్పేసి అంటున్నా నేను.
ఇప్పుడు నువ్వు పంజాబ్ గెలుస్తున్నది కాబట్టి నువ్వు అనుకున్నావు కాబట్టి జరగదు అంటున్నావు, జరగదు అంటావు.
అది
గైస్ ఎనీవే మొత్తానికైతే మనం సిఎస్కే గెలిచింది, కంబ్యాక్ ఇచ్చింది, నేను ఫుల్ ఆనందంలో ఉన్నాను. అండ్ కేకేఆర్ కూడా రేపు మ్యాచ్ కంపల్సరీగా గెలిచింది. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. 11ంటికి వీడియో పెట్టాము అనుకున్నట్టే, అంటే మామూలుగా చెప్పారు కదా 11ంటికి పెట్టుకున్నామని.
ఓ పావుగంట అటు ఇటు, ఓ పావుగంట అటు ఇటు అయిందిలే.
కానీ విషయం ఏంటంటే అది రీచ్ ఎక్కువ లేదు. మేబీ ఈసారి రేపు ఒక గంట ముందన్న పెట్టడానికి ట్రై చేయి సరే, ఒక గంట ముందన్న పెట్టాను, ఎందుకంటే 11ంటికి పెడుతున్నాం కాబట్టి టైం ఎక్కువ లేదు కాబట్టి.
ఓకే ఓకే
అంటే సిటిఆర్ అంత బాగుంది, 4th ప్లేస్లో ఉంది, కానీ కాకపోతే ఏంటంటే టైం తక్కువ ఉంది కాబట్టి అంత పెద్ద రీచ్ లేదు. అది 8ంటికి పెడితే చాలా టైం ఉండేది కాబట్టి అది చేయరా
okay okay, time waste చేయబాక.
10ంటికి లోపల పెట్టేమని చెప్పు. ఎనీవే ఒక లుక్ చేయించండి. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.